కీర్తనల గ్రంథం అరవై మూడవ కీర్తన దేవా నా దేవుడవు నీవే వేకువనే నిన్ను వెతుకుదును నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టియున్నాను నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది నీమీద ఆశచీత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది నీ కృప జీవము కంటే ఉత్తమము నా పెదవులు నిన్ను స్తు నా మంత్రము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది కాగా నా జీవితకాలమంతయు ఇలాగున నిన్ను స్తుంచెదను నీ నామమును బట్టి నా చేతులెత్తెదను నీవు నాకు సహాయుడవైయుంటివి నీ రెక్కల చాటున ఉత్సాహ ఉత్సాహధ్వని చేసెదను నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది నా ప్రాణమును నశింపజేయవలెనని వారు దాని వెతుకుచున్నారు వారు భూమి క్రింద చోట్లకు దిగిపోవుదురు బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు రాజు దీవిని బట్టి సంతోషించును తోడని ప్రమాణము చేయు ప్రతివాడును అతిశయిల్లును అబద్ధములాడు వారి నోరు మూయబడును